బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా తిరువూర్ పట్టణం ఫ్యాక్టరీ సెంటర్ నందు ఆ మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన తిరువూరు నియోజకవర్గ శాసన సభ్యులు కొలికపూడి శ్రీనివాస్ బాబు జగన్ జీవన స్ఫూర్తితో ఒకసారి తెలియజేశారు ఆ మహనీయుడి ఆశయాల్ని కొనసాగించటానికి ప్రయత్నం చేయడమే మనకుంటున్న కర్తవ్యం అని ఇప్పుడున్న అందరికీ తెలియజేస్తూ మరి బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ అన్ని రకాల ఆటుపోట్లు అణచివేతలు వివక్షత అండరాడితనం ఎదుర్కొని కూడా ఆ స్థాయికి ఎలా వెళ్ళారు అంటే వాళ్ళకున్న చదువు వాళ్ళకున్న విజ్ఞానం వాళ్ళకున్న ఆత్మగౌరవం అన్నిటి నుంచి వాళ్ళ మీద వాళ్ళకున్న ఆత్మవిశ్వాసం కాబట్టి మన బలమే మన సొంత బలమే మనల్ని నిలబడుతుంది మనల్ని ముందు తీసుకొస్తుంది తప్ప వెనకెవరో నలుగురుండి నువ్వు నాయకుడు అన్నంత మాత్రం ఎవరో నాయకుడు కాలేడు నాయకుడు అనేవాడు స్వయంగా ఎదుగుతాడు నాయకుడు అనేవాడు ఆత్మగౌరవంతో ఎదుగుతాడు నాయకుడు అనేవాడు ఆత్మవిశ్వాసంతో ఎదుగుతాడు కాబట్టి వాళ్ళు నలభై సంవత్సరాలు పార్లమెంటు జీవితంలో అన్ని రకాల అణచివేతలకు వ్యతిరేకంగా నిలబడి ఎదగడానికి ఎదగటానికి ఏంటంటే ప్రజల్లో ఉన్నారు ప్రజల నుంచి వచ్చారు ప్రజల సమస్యల కోసమే వాళ్ళు పనిచేశారు లేకపోతే నూట పదిహేడు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా బాబు జగర్జీవన్ రావు జయంతి కోసం ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ మహన్యుడికి ఇస్తున్న గౌరవాన్ని మనం అర్థం చేసుకొని ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి పిల్లల్ని అందరినీ చదివించండి కాబట్టి ఆత్మగౌరవంతో బతుతో నేర్పండి చెడ్డలవాట్ల దూరంగా ఉండండి నేను ఎన్నికల ప్రచారంలో కూడా ఇదే చెప్పాను ఎన్నికల తర్వాత కూడా ఇదే చెప్తున్నాను భవిష్యత్తులో కూడా ఇదే చెప్తాను కాబట్టి ప్రజలకు పనికిరాని రాజకీయాల వల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు అలాంటి విషయాలు నేను పట్టించుకోవచ్చు కానీ ప్రజా సమస్యలు ఎక్కడున్నా అక్కడ కొల్పూరు శ్రీనివాసరావు ఉంటాడు రాజకీయాలకు అతీతంగా చిరువురు అభివృద్ధి కోసం పనిచేసే ఏ విషయంలోనైనా సరే ఎవరికైనా సరే కొల్పూరు శ్రీనివాసరావు మద్దతులోకి వెళ్తే ఈ సందర్భంగా మరో పది రోజుల్లో బాబు జగజ్జీవన్ రావు జయంతి ఈరోజైతే పదకొండో తారీఖున పూల జయంతి పద్నాలుగో తారీఖున అంబేద్కర్ జయంతి ఫస్ట్ ఈరోజు తిరువురులో బి ఫోర్ మీద జీరో పవర్టీ మీద ఒక పెద్ద సదస్సు నిర్వహించాలని ముందుగా ప్రకటించాం ముఖ్యమంత్రి గారి కార్యక్రమం కారణంగా తిరువూరులో పీ ఫోర్